లార్డ్. దేవునికి మహిమ కలుగాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంతవరకు దేవుడు ఆయన రెక్కల చాట్లు మనల్ని కాచి కాపాడినందుకే ముందుగా ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వకళ ఆశీర్వాదాలకు అనుభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. వాక్య ధ్యానం చేయుచుండగా తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడే ప్రతి ఒక్కరి హృదయంలోని వాక్యాన్ని భద్రపరచమని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున మిక్కిలి బతిమాలి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. కీర్తన గ్రంథము 108వ అధ్యాయము మొదటి వచనము. దేవా, నా హృదయము నిబ్బరముగా నున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. హల్లెలూయా. నీ హృదయం ఎలా ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచించాలండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, హృదయం ఎలా ఉంది అనేది ఒక్కసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఇక్కడ భక్తుడైన దావీదు రాసిన కీర్తనలో నా హృదయం నిబ్బరము కలిగి ఉన్నది, నేను స్తుతిగానం చేస్తాను, పాడుతూ దేవుని స్తుతిస్తాను, నా ఆత్మతో పాడి గానం చేసేదను అని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. నీ హృదయం ఎలా ఉన్నది అనేది ఒక్కసారి తెలుసుకోవాలండి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని.